భారతదేశ ఆర్థిక వ్యవస్థ బ్రహ్మాండంగా మెరుగుపడుతోంది. 10 ఏళ్లలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ 105% పెరిగింది. కానీ అదే 10 ఏళ్లలో telangana రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మాత్రం కుప్పకూలిపోయింది.
భారతదేశ ఎకానమీ రికార్డులు బ్రేక్ చేస్తాను. telangana ఎకానమీ ఇట్లా ఉంటే ఇవాళ భారతదేశంలో economy 105% GDP growth in the past 10 years అధ్యక్ష, రికార్డ్ బ్రేక్ అయింది. మనది 2014 నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చే నాటికి 2014లో మన $2 trillion economy, India was a true $2 trillion economy. ఇవాళ మోదీజీ వచ్చిన తర్వాత 105% ఇంక్రీజ్. ఇవాళ మన సైజ్ ఆఫ్ ఎకానమీ ఎంత తెలుసా అధ్యక్ష? $4.3 trillion economy. ప్రపంచంలో ఏ దేశం కూడా వృద్ధి సాధించలేదు అధ్యక్ష. No other country in the world has achieved this target అధ్యక్ష. Fifth largest economy in the world is India. ఇదే రేటు కొనసాగిస్తే ఇదే సంవత్సరం మన జపాన్ దాటి నాలుగో స్థానానికి పోతాం, 2 సంవత్సరాలు జర్మనీని దాటి మూడో స్థానానికి పోతాం. We are going to be third largest economy in the world in just matter of 2 years అధ్యక్ష. China growth in last 10 years was 74%, 74%. America growth percentage 28%, mere 28%. నేనేం చెప్తున్నా అంటే 60 ఏళ్ళ కాంగ్రెస్ పాలనలో మనం సాధించింది $2 ట్రిలియన్ ఎకానమీ మాత్రమే. ఇవాళ 11 సంవత్సరాల్లో కేంద్రం telangana రాష్ట్రానికి 11 లక్షల కోట్లు ఇచ్చింది అధ్యక్ష. ప్రతి సంవత్సరానికి లక్ష కోట్లు. బడ్జెట్లో మనం పెట్టుకునే అంకెల్లో లక్ష కోట్లు కేంద్రమే జమ చేస్తుంది. And centrally sponsored schemes, grant in aids as well as devolution of central taxes, ఈ మూడు పద్ధతుల కింద మనకు వచ్చేటి లక్ష కోట్ల రూపాయలు. కేంద్రం సహకరించకపోతే ఈ రాష్ట్రం ఒక్కరోజు కూడా మనుగడ సాధించలేదు అధ్యక్ష. ఇది నా ప్రగాఢ విశ్వాసం, అందరికీ తెలిసిన విషయం. దీంట్లో పెద్ద దీనికి వివాదమే లేదు.